జై శ్రీమన్నారాయణ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
శ్రీమద్భాగవతము ద్వితీయ స్కంధములో సూత మహానుభావుడు చెబుతూ ఉన్నాడు, ఓ శౌనకాది మహర్షులారా, శ్రీశుకుడు పరీక్షిన్నరేంద్రుడికి ఏం చెప్పాడు? భక్తియే ప్రధానమని చెప్పాడు. శ్రీమన్నారాయణుని కథారవిందములయందు కోరిక ఉండటమే ప్రధానమని చెప్పాడు. శ్రీమన్నారాయణుని కథారవిందములను వినటము యందు ఆసక్తి కలిగి ఉండటమే ప్రధానమని చెప్పాడు. ఆ రకంగా చెప్పగానే పరీక్షిత్తు ఏం చేస్తున్నాడంటే, ఉపధార్య మతిం కృష్ణే వ్యధాత్, శ్రీకృష్ణ భగవానుని యందు తన మనస్సును పరిపూర్ణముగా లగ్నము చేశాడు పరీక్షిన్నరేంద్రుడు. అంతేకాదు, ఆత్మ జాయా సుత ఆగార పశు ద్రవిణ బంధుషు రాజ్యే చ, సుతుల హితుల విడిచి, చుట్టాల విడిచి, ఇల్లాళి విడిచి, బహుబలాళి విడిచి, పరీక్షిన్నరేంద్రుడు తన శరీరము మీద గాని, భార్య మీద గాని, బిడ్డల మీద గాని, ఇంటి మీద గాని, ధనము మీద కానీ, బంధువుల మీద కానీ, తన రాజ్యము మీద కానీ, ఇవి నావి, ఇది నాది అనేటటువంటి ఆ భావాన్నంతటిని కూడా పూర్తిగా విడిచిపెట్టాడు పరీక్షిన్నరేంద్రుడు. విడిచిపెట్టి రాజు హృదయమిడియే రాజీవనయనుపై శ్రీమన్నారాయణుని యందే మనస్సును ఏకాగ్రపరిచాడు పరీక్షిన్నరేంద్రుడు.
ఆ రకంగా ఏకాగ్రపరిచి, ఓ శౌనకుడా, ఇప్పుడు నువ్వు నన్ను అడుగుతూ ఉన్నావే, ఆ రకంగానే పరీక్షిన్నరేంద్రుడు శ్రీశుక యోగీంద్రుడిని ఈ రకంగా అడుగుతూ ఉన్నాడు. ఎవరా పరీక్షిన్నరేంద్రుడు? మరణము సంస్థాం విజ్ఞాయ, ఇక ఆసన్నమైనది అని తెలిసినటువంటి మహామనాహ మహాత్ముడు పరీక్షిన్నరేంద్రుడు. మరణానికి భయపడకుండా శ్రీశుక యోగీంద్రుడిని ఈ రకంగా అడుగుతూ ఉన్నాడు. ఓ యోగీంద్ర, సర్వాత్ము వాసుదేవుని సర్వజ్ఞుడవైన నీవు సంస్తుతి సేయన్ సర్వభ్రాంతులు వదిలెను. ఓ శ్రీశుక యోగీంద్ర, మీరు సర్వజ్ఞులు, ఏ కల్మషము లేనటువంటి వారు మీరు. మీరు పలికిన పలుకులు, మీ వచనములు, మీ ప్రవచనములు, మీరు చెబుతూ ఉండేటటువంటి శ్రీమన్నారాయణుని వైభవము, మీరు చెబుతూ ఉండేటటువంటి శ్రీమన్నారాయణుని కథారవిందముల వల్ల తమో విశీర్యతే, నాలోని అజ్ఞాన అంధకారమంతా క్రమంగా నశిస్తోంది. ఓ యోగీంద్ర, ఒక్క ప్రశ్న అడుగుచున్నాను, దయచేసి అనుగ్రహించండి. ఓ శ్రీశుక యోగీంద్ర, బ్రహ్మాది దేవతలకు కూడా ఊహించడానికి కూడా వీలు కానటువంటి ఇంతటి విశ్వాన్ని శ్రీమన్నారాయణుడు భగవాన్ ఆత్మమాయయా కేవలము తన సంకల్పమాత్రము చేత ఏ రకంగా సృష్టించాడో నాకు చెప్పరా. ఓ యోగీంద్ర, యథా గోపయతి, ఆ శ్రీమన్నారాయణుడు ఇంతటి విశ్వాన్నంతటిని కూడా ఏ రకంగా పోషిస్తున్నాడో చెప్పండి. ఓ శ్రీశుక యోగీంద్ర, యథా సంయచ్చతే పునః, ఆ శ్రీమన్నారాయణుడు ఇంతటి విశ్వాన్ని మళ్ళీ ఎట్లా లయము చేస్తూ ఉన్నాడో, ఏ రకంగా ఉపసంహారము చేస్తూ ఉన్నాడో ఈ వివరాలన్నీ నాకు చెప్పరా అంటూ పరీక్షిన్నరేంద్రుడు శ్రీశుక యోగీంద్రుడిని అర్థిస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు.
అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.